బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ చాలా తక్కువ మెజార్టీతోటి మోదీ గారు అధికారంలోకి వచ్చారు. అసలు మోదీ గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్కి కానీ, అటు ప్రజల నుంచి ఉన్న అభిమానానికి కానీ అసలు అంత తక్కువ మెజార్టీ వస్తుందని ఎవరు అనుకోలేదు. ఒక టైంలో ఆయన ప్లేస్లోనే ఆయన వెనకపడిన పరిస్థితి వారణాసిలో. కానీ ఆయన చేసిన ఒకే మంచి పని అంటే జనంలో బాగా ముందుకు వెళ్ళింది అయోధ్య రాముడు. చివరి నిమిషంలో రాముడే ఆయన వెనకాల ఉండబట్టే ఇవాళ ఆయన పార్టీ అధికారంలోకి వచ్చింది. లేకపోతే మోదీ గారు ఇవాళ ప్రమాణ స్వీకారం చేసే అవకాశమే లేదు. అది ఆయన జాతకం ప్రకారం చూడాలా, లేకపోతే ఆయన మంచితనంగా చూడాలా? అసలు ఆయన జాతకం ఎలా ఉంది? రాముడే వెంటుండి నడిపించాడా? ఏం జరిగింది గురు?
చాలా మంచిదేలేమ్మా, మీరు అడగడం ప్రశ్న మంచిదే. ఇప్పుడు మోడీ గారి యొక్క జాతక ప్రకారంగా చూసుకున్నప్పుడు ఆయనది కూడా చాలా యోగవంతమైన జాతకం అమ్మ. చాలా యోగ జాతకము కాబట్టి మనం ఈనాడు మోడీ గారిని మనము ప్రధానమంత్రి అయిన తర్వాత మనము మోడీ గారంటే ఏమిటి అనేటువంటిది ప్రపంచానికి తెలుస్తున్నది. మోడీ గారు ప్రపంచానికి తెలియ మామూలుగా ఈ ప్రధానమంత్రి కాకముందు సీఎంగా గుజరాత్ ఇది ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి పనులు కొంతవరకు తెలుసు. ఆయన ఆర్ఎస్ఎస్లో ఉండి అతి చిన్న దీని నుంచి ఈ స్థాయికి రావటం అనేటువంటిది దేశము మీద ఉండేటువంటి ప్రేమ, భరతమాత, మన భారతదేశము భరతమాతకు ఎంతోమంది పిల్లలు ఉండినా ఒక పిల్లవాడి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. అలా ఎక్కువ ప్రేమతో మోడీ గారిని తాను ఎత్తుకుంది అనేటువంటి మాట మనం అనుకోవాలి. తల్లి ప్రేమ ముందు మిగతాటివి ఎన్నుండినా తక్కువే అవుతాయి మనం అనుకుంటాం. ఎంత లేకపోతే ఆయనకి ఏం అవసరమమ్మా, ఆయనకి ఎవరున్నారని, ఆయనకి ఏం కావాలని. వాస్తవానికి ఏదో మనిషి మానవ జీవితం ఉదయం లేస్తే తినడము, రాత్రి ఏదో కావాల్సింది మళ్ళీ తినడము, పడుకోవడము అనుకుంటే ఎలాగైనా జీవితం గడుస్తుంది. కానీ ఈ దేశములో, మన భారతదేశములో మనము పుట్టినందుకు గాను, అందులోనూ మీకు ఒక మాట చెప్తాను, మనకు ఇదే గాంధీ మహాత్ముడు అదే గుజరాత్ నుంచి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అనేటువంటి పేరుతో వచ్చినప్పుడు అదే గాంధీయవాదముతోనే దామోదర దాస్ నరేంద్ర దామోదర దాస్ మోడీ అనేటువంటి దానికి పెద్ద తేడా ఉందని నేను అనుకోను. ఆయన కాకపోతే ఆయన గుడ్డలు అంగి చొక్కా వేసుకోలేదు, ఈయన చొక్కా వేసుకున్నారు. ఎందుకంటే అంతవరకే అనుకోవాలి. కానీ భరతమాత ఆయన కావాలి అని అనుకుంది అని నా భావన. అప్పుడు సరే, గుళ్ళు గోపురాలు కట్టించడం అనేటువంటివి అందరూ చేస్తారు. ఒకటి చరిత్రలో నిలబడిపోయేట్టుగా రామమందిరాన్ని, అదే చిన్న విషయం కాదు. రామాలయము నిర్మాణము ఒకనాడు అయోధ్య రామచంద్రమూర్తి స్వస్థానమైనటువంటి దాంట్లో ఆయన ఉనికి కోల్పోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళా ఆయనది ఆయనకు తేవటం పెట్టడం అనేటువంటిది. అందుకనే రాముల వారు ఒక రకంగా నేను అనుకునే మాట ఏమిటంటే అమ్మ, శ్రీరామచంద్రమూర్తికి ఇవాళకి మనం రామరాజ్యం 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 అని మాట్లాడతాం. ఏ తండ్రికైనా కొడుకులు చేయవలసినటువంటి విధానం ఉంటుంది, అంతే కదా. ఇది నా తండ్రి ఫోటో అని. అలా లవకుశలలాగా మామూలుగా మోడీ గారు అమిత్ షా గారు ఇద్దరు లవకుశలై సీతారాముల వారి యొక్క సంతానముగానే భావించాలి మనము ఈ కలియుగములో. అలా ఆయన యొక్క స్థానాన్ని ఒక తండ్రి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించారు, ఈ రూపములో పుట్టారేమో లవకుశలు అనేటువంటి భావనతో అనుకోవాలి. కాబట్టి అనుకోవడమే. ఆయనకేం పెద్దగా ఇప్పుడు ఈ కొంచెం తగ్గొచ్చు ఎక్కొచ్చు రాజకీయాలలో పది సంవత్సరాల పాటు చేసినప్పుడు అవతలి వాళ్ళు కూడా మరి ఏదో మొదటి నుంచి చేస్తూ ఉండేటువంటి వాళ్ళే కదా తల్లి. ఎవరిని అవతలి వాళ్ళను కొంతమంది ఆదరించే వాళ్ళు ఉంటారు, ఇటువైపు వాళ్ళను ఆదరించే వాళ్ళు ఉంటారు. భరతమాత ఆయన నాకు ముద్దు బిడ్డ మోడీ అని ఎత్తుకున్నప్పుడు ఎవ్వరూ కాదనడానికి లేదు. ఎందుకమ్మా నువ్వు నువ్వు ఒకరినే ఎత్తుకున్నావు, మేమంతా కాదా అంటే మనమందరము కూడా బిడ్డలమే. తల్లికి మొదట ఎత్తుకొని ఉంటుంది కదా, ఆ మొదట ప్రేమ అనేది ఒకటి ఉంటుంది. అలాంటి ప్రేమ మోడీ గారి మీద భరతమాత చూపిస్తుంది అనేటువంటి భావన నేను చెప్పగలుగుతాను.